ఈరోజు మీకు చెప్పాలనుకున్న book పేరు చివరికి మిగిలేది, బుచ్చిబాబు గారు రాసింది. అసలు చివరికి మిగిలేది ఏంటి అనే క్వశ్చన్తో ఈ book start అవుతుంది, ఈ కథ స్టార్ట్ అవుతుంది. ఇది అసలు కథ అని చెప్పాలా, ఫిలాసఫీ అని చెప్పాలా, లేకపోతే ఒక సైకలాజికల్ book అని చెప్పాలా? కానీ అన్నీ కలిపి ఉన్న book అని చెప్పాలి. మామూలుగా సైకలాజికల్ బుక్స్ అంటే బాగా ఫేమస్ ఏంటంటే Karamazov brothers, crime and punishment, Dostoevsky రాసినవి. తెలుగులో మాత్రం ఖచ్చితంగా చివరికి మిగిలేది బుచ్చిబాబు గారు రాసింది ఉంటుంది. ఇది సైకలాజికల్ book, అలాగనే సైకలాజికల్ ఒక కేటగిరీకే కాదు, ఫిలాసఫీ ఉంటుంది, ఆధ్యాత్మిక వాదం ఉంటుంది, అన్నీ చెప్తాడు కథ అలాగా. ఈ book గురించి నేను పూర్తిగా మీకు బ్రీఫ్గా చెప్పలేకపోవచ్చు, కానీ నాకు తెలిసినంతవరకు నేను చెప్తాను. మీకు అర్థమైంది మీరు రిసీవ్ చేసుకోండి, అర్థం కాకపోతే మళ్ళీ book చదివితే బాగుంటుంది. దయానిధి అనే క్యారెక్టర్ ఈ కథలో చివరికి మిగిలేదని క్వశ్చన్ స్టార్ట్ అయ్యిద్ది. చివరికి ఎండ్కి చివరికి మిగిలేది ఏంటి అని తనకి వచ్చిన అవగాహన బట్టి ఎండ్ అయిపోతుంది book. కానీ ఈ చివరికి మిగిలేది ఇదే అని చెప్పి రైటర్ చెప్పట్లేదు. ఇది తనకు తాను రాసుకున్న పుస్తకం. అంటే తన ఉద్దేశం ఏంటంటే, నాకు కలిగింది, నాకు ఎదురైన పరిస్థితులు వీటిని బట్టే చివరికి మిగిలేదని నేను ఒక అభిప్రాయం ఏర్పరచుకున్నా, అది నిజం కాదు. ఎవడి జీవితంలో వాడు ఆడి సత్యాన్ని వాడు ఎత్తుక్కోవాలని చెప్పి చెప్తాడు. అంటే రైటర్ ఉద్దేశం ఏంటంటే, ఏ రైటర్ అయినా మ్యాక్సిమం ఏంటంటే నేను ఇది చెప్తున్నాను, ఇదే కరెక్ట్, ఇది ఇది అని చెప్తారు. కానీ ఇతను ఏంటంటే చదివేవాడికి స్వాతంత్రత ఇచ్చాడు, స్వాతంత్రంగా ఆలోచించే విధానాన్ని ఇచ్చాడు. తను ఇదే అభిప్రాయాలు ఇలాగే ఉంటుందని చెప్పి రుద్దలేదు. అలాగే ఈ బుక్లో ఏం నేర్చుకోవడానికి లేదని కూడా లేదు, చాలా ఉంది ఈ బుక్లో నేర్చుకోవడానికి, చాలా విషయాలు తెలుసుకోవచ్చు మనం. కానీ అతను ఏం చెప్తాడంటే, నాకు కరెక్ట్ అయింది నీకు కరెక్ట్ కాకపోవచ్చు, నాకు ఎదురైన పరిస్థితులు నీకు ఎదురు కాకపోవచ్చు, అది చూసుకో అని చెప్తాడు. అది ఎక్సలెంట్. అసలు ఏ రైటర్ చెప్పడు, ఎందుకంటే ఏ రైటర్ ఎలాగ ఉండు అలా ఉండంటే, కానీ ఇతను అలా అనట్లా. చదివేవాడికి స్వాతంత్రంగా ఆలోచించే విధానాన్ని ఇచ్చాడు. ఇది ఖచ్చితంగా book గురించి పోతే, ఈ బుక్లోకి వెళ్తే ముందు, ఇది ఖచ్చితంగా సమాజానికి వ్యతిరేకంగా రాసిన పుస్తకం. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కదానికి వ్యతిరేకం ఉన్న వ్యక్తి దయానిధి. ఈ సమాజంలో మ్యాక్సిమం ఏంటంటే నమ్మకాలు, గుడ్డి నమ్మకాలు, ఇది అది, నా కపట నాటకాలు అన్నీ ఉంటాయి. కానీ దయానిధి అనే క్యారెక్టరు వాస్తవికతగానే ఆలోచిస్తాడు, వాస్తవికతగానే బతుకుతూ ఉంటాడు. కానీ అది జనాలకు నచ్చదు. అప్పుడు దయానిధిని పొడుస్తూ ఉంటారు. దయానిధిని పొడవడానికి ఎక్కువ ఏది ఉంటుంది అంటే, వాళ్ళ అమ్మగారు ఏదో తప్పు చేస్తారు, కానీ అది పలానా తప్పు అని చెప్పి బుక్లో ఎక్కడ ఉండదు. కానీ తప్పు చేస్తారని చెప్పి అంటారు, అది ఏం తప్పు అనేది బుక్లో ఎక్కడ ఉండదు. ఇది మాట్లాడితే బయట దయానిధి ఏదన్నా వ్యతిరేకంగా వెళ్ళగానే ఫస్ట్ అది ఎత్తుతారు, మీ అమ్మ కూడా ఇలాంటిదేగా అని అనగానే అతను నోరు మూసుకు సైలెంట్ అయిపోతాడు. అదేంటే అలా గిల్ట్ కలిగిస్తారు లోపల. మీరు బయట కూడా గమనించవచ్చు, ఇప్పుడు కొడుకు మంచిగా పని చేసుకుంటూ అంతా బాగానే ఉన్నా తండ్రి తాగుపోతాడు అనుకో, మాట్లాడితే మీ తన నాన్న కూడా అలాంటి వాడారా అని అంటూ ఉంటారు అన్ని. ఇది ఫేస్ చేసిన బయట చాలామంది ఉన్నారు, వాళ్ళకి అది అర్థమైంది పాయింట్ క్లియర్గా.
అయితే దయానిధి ఏంటంటే సమాజంలో జరిగే ప్రతి దాన్ని క్వశ్చన్ చేస్తాడు, వాళ్ళకి అనుకూలంగా మాత్రం ఉండడు. దానికి సమాజాన్ని కాలుతూ ఉంటుంది, ఎలాగోలాగా కొంగుతీస్తూ ఉంటారు, గిల్చేస్తూ ఉంటారు, లేకపోతే పొడుస్తూ ఉంటారు. అతని లోపల గిల్ట్ కలిగేలా ట్రై చేస్తారు, కానీ అతను కలగదు, కానీ బాధపడుతూ ఉంటాడు. దీంట్లో మీకు ఎగ్జాంపుల్కి కోమలి అనే క్యారెక్టర్ ఉంటుంది. దయ అనేది ఆ క్యారెక్టర్ని ప్రేమిస్తాడు, తర్వాత అర్థమైంది కామిస్తాయని, ఆ తర్వాత అయితే కామిస్తేనే పూర్తిగా ప్రేమ పోద్దని చెప్పి. ఇది మీకు అర్థం కావాలంటే book చదవాలి. కోమలి ఏంటంటే ప్రకృతితో పోల్చుకుంటాడు. ప్రకృతి ఏంటి, సహజంగా తన తన బతుకు తను బతికిద్ది, దాంట్లో ఏ నియమాలు, పద్ధతులు, కష్టాలు, సుఖాలు ఏ తనకెంతో ఒక ఇది ఉండదు. ప్రకృతి సహజంగా ఉంది, సహజంగా వెళ్ళిపోద్ది. దానికి ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది ఇదని ఉండదు. తన సహజత్వాన్ని తను పాటిస్తూ వెళ్ళిపోతుంది. కోమలి కూడా అలాగే ఉంటుంది. కోమలి ఏంటంటే ఒక వేశ్య, తనకి ఏ నమ్మకాలు, గుడ్డి నమ్మకాలు, మతాలు గీతాలు ఉండవు. తన సహజంగా తనకి ఎలా ఉందో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ సహజత్వాన్ని దయానిధి చూస్తాడు. మామూలుగా సమాజం ఏంటంటే సహజంగా వెళ్ళటం ఇష్టం ఉండదు. దాంట్లో ఒక సిద్ధాంతాలు, ప్రేమ లేదు, ప్రేమ ఉందని ఊహించుకుంటారు. పెళ్ళి, ఇయ్యి, మతాలు అన్నీ పెట్టుకుంటారు. వాటికి ఎవడైతే బయటకు వచ్చి విడిగా వెళ్తున్నాడో, అరే వీడు మన దాంట్లో చెడిపోతున్నాడు, ఎలాగ ఎలాగ అని అలాగే వెనక్కి చెప్పి వాళ్ళ లోపల గిల్ట్ కలిగిస్తారు. ఆ గిల్ట్తో పాటు ఇలా అమ్మ కూడా ఇలా చేసిందని చెప్పి అది ఇంకా పొడుస్తారు. అవును మీ అమ్మ కూడా అలాంటిదే, వీడు ఆ జాతికి పొందినోడే అని అంటారనమాట. కానీ అతను గిల్ట్ ఫీల్ అవ్వడు, కానీ బాధపడతాడు. అరే ఏంటి నేను నా సత్యాన్ని నేను ఎత్తుక్కోవడానికి వెళ్తుంటే వీళ్ళందరూ నన్ను ఇలా పొడుస్తున్నారని చెప్పి బాగా బాధపడతాడు అన్నమాట. కానీ ఎంత బాధపడినా తను మాత్రం ఆ సమాజంలో కలవడు, వాటిని క్వశ్చన్ చేస్తూ ఉంటాడు, తన సత్యాన్ని తను ఎత్తుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. చివరికి వెళ్తాడు, తన కాలుకు ఒక అదృష్టం తగిలిద్ది. ఆ అదృష్టం తగిలటం, అది తర్వాత నిప్పు కణికలో కాలిపోతూ ఉంటే స్టార్టింగ్లో చివరికి ఏం మిగిలిద్దని ఇతనికి ఫేవరెట్ మాస్టర్ ఒక ఆయన ఉంటాడు, ఆయన అడుగుతాడు. అతను అమ్మో అంత పెద్ద క్వశ్చన్ వేసేవాడు నేను చెప్పలేను అంటాడు. అయితే అతను చనిపోయేంత ముందు ఒక లెటర్ రాసి కొడుక్కి ఇచ్చి ఇతనికి పంపించని చెప్తాడు. అది చివరిలో నిప్పు కణికలో ఉన్నప్పుడు అది చదవడు, ఏదో టైం కుదరక చదవడు. నిప్పు కణికలో ఉన్నప్పుడు ఆ కాగితాన్ని తీస్తాడు. ఆ కాగితాన్ని తీసి చూస్తాడు, కాగితంలో ఏముండదు. అంటే అర్థం చివరికి ఏం మిగలదని ఆయన చెప్పదలుచుకుంది అది. కానీ అది మనకి మనకు కూడా అలాగే వర్తిస్తుంది నేను చెప్పడు. అప్పటికప్పుడు దయానిధి తను సంపాదించుకున్న ఇల్లు, ఆస్తి అన్నీ వదిలేసి మళ్ళీ ఫస్ట్ కొండ కిందకి వెళ్ళిపోతాడు. స్టార్టింగ్లో ఒక నది దగ్గర కూర్చుని ఏం ఆలోచిస్తాడు, చివరికి కొండ దగ్గరికి వెళ్ళి కూడా అదే ఆలోచిస్తాడు, చివరికి ఏం మిగిలిందని. ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోతాడు ఆయన. అది కథ. కానీ దీని మధ్యలో ఫిలాసఫీ వస్తుంది, ఆధ్యాత్మికత వస్తుంది, సైకాలజీ వస్తుంది, మన సమాజంలో మనం బతుకుతున్న ఫాల్స్ నటనని వివరించి చెప్తాడు. దాన్ని మనం అర్థం చేసుకోవడానికి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ book నేను ఎంతకంటే ఎక్కువ చెప్పను, ఎందుకంటే ఈ book నాకు చాలా ఇష్టం. నాకు చాలా ఇష్టం కాబట్టి పక్కన కూడా చదవాలనుకుంటా కాబట్టి మీకు పూర్తిగా చెప్పను. ఇంకా ఇది మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ మీకు నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కొట్టండి. నచ్చలేదనుకో లైట్ తీసుకోండి. ఉంటా, బాయ్.